చరిత్రలో చంద్రబాబు నాయుడు గారు ఒక సరికొత్త అధ్యయనం ఒక తెరలేపారు. పాత ముఖ్యమంత్రి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు కులగణనని, కులాల మధ్య మతాల మధ్య విద్వేషాలు సృష్టించేదానికి గణగణ చేస్తే, చంద్రబాబు నాయుడు గారు నైపుణ్య గణన చేస్తున్నారనడం ఒక సరికొత్త చరిత్ర ఇది. ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి చదువుకున్న వ్యక్తులు డేటా తీసుకొని వాళ్లకు ఉద్యోగాల కల్పన దిశగా నిన్న చ సంతకం పెట్టడం మొదటి రోజు నిజంగా అదొక పెద్ద సరికొత్త చరిత్ర. దేశంలోనే ఏ ప్రభుత్వము కూడా ఇటువంటి కార్యక్రమాన్ని ఇంతవరకు ప్రారంభించలే. అదేవిధంగా అన్నా క్యాంటీన్ కానీ, మెగా డిఎస్సి కానీ, ప్రజల ఆస్తులను దోచుకుని తినే కపట ప్లాన్ వేసిన గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం, నిన్న ఈ ఐదు అంశాలు కూడా ఎన్నికల్లో చెప్పిన హామీలు మొదటి రోజే నెరవేర్చిన ఘనత మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. అన్నా క్యాంటీన్ మళ్ళీ ప్రారంభించడం పేదలకు ఎంతో ఉపయోగకరమైన అన్నా క్యాంటీన్ ప్రారంభించడం కూడా ఒక శుభపరిణామం. ఏవైతే గత ప్రభుత్వం కక్షపూరితంగా రద్దు చేసిందో అవన్నీ కూడా ఈరోజు తిరిగి ప్రారంభిస్తూ ఉన్నాం. పేదలకందరికీ కూడా ప్రతి ఒక్కరికి అందే విధంగా అన్నా క్యాంటీన్ తీసుకురావడం అనేది దేశంలో ఎక్కడా లేదు, అది ఏ రాష్ట్ర ప్రభుత్వంలో లేదు. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రారంభమవుతాం. ఇదే విధంగా Kadapa నగర ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా మా కుటుంబం మీద గౌరవంతో, నమ్మకంతో, తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో ఓటేసి గెలిపించిన ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా, నగర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. మీరు చూసింటారు, గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఒక మాజీ శాసనసభ్యుడు, ఈయనను ఒక నెల రోజులు విమర్శిస్తూనే ఉంటాం, ఆయన చేసిన తప్పిదాలన్నీ వెలికి తీస్తూనే ఉంటాం. ఎక్కడ చూసినా భూ కబ్జాలు, మట్టి మాఫియా, ప్రభుత్వ భూములు ఆక్యుపై చేసుకోవడం, వక్ఫ్ బోర్డు భూములు అన్యాక్రాంతం కావడం, గాంజా మాఫియా, దొంగ బంగారం మాఫియా, దీనికా ఓట్లు వేయించుకునింది వీళ్ళు. నేను అడుగుతున్నా ఆయన్ను, మొన్న కూడా అడిగా, అభివృద్ధి చేశా అని చెప్తున్నావు, రెండు వేల మూడు వందల కోట్లు అన్నావు, ఇప్పటికి వంద సార్లు అడిగాను నేను, నీ డేటా చూపివయ్యా అని. నీకు చూపించేదానికి చేతకాలే.
అవకాశవాదులు ప్రభుత్వం ఉందని యథేచ్ఛగా దోపిడీ చేయాలనుకుని చూస్తున్నారు. భూములు కానీ మట్టి కానీ ఏది దొరికితే అది దోపిడీ చేయాలని చూస్తున్నారు. వాళ్ళంతా కూడా ఇప్పుడు ప్రభుత్వ భాగస్వామ్యంలో ఉన్న కూటమి పార్టీల్లో చేరి షెల్టర్ తీసుకోవాలని చూస్తూ ఉంటారు. ఆ కూటమి పార్టీ వాళ్ళు కూడా చెప్పేసినారు, ఇది షెల్టర్ కాదు, ఇది అవినీతి చేసిన వాళ్ళకి షెల్టర్ పార్టీ కాదు, ఇది మా దగ్గర రావద్దని. ఇప్పటికే వాళ్ళలో వణుకు పుడతా ఉంది. ప్రభుత్వ స్థలాల్లో నిర్మాణాలు చేసినారు, పోలీసు వాళ్ళ డిపార్ట్మెంట్లో నిర్మాణాలు చేశారు, జిల్లా పరిషత్లో నిర్మాణాలు చేశారు. ఇటువంటి అధికారులను కూడా ఉపేక్షించాం. అనుమతి లేకుండా ఎక్కడ పడితే అక్కడ ప్రభుత్వ భూములు దారాదత్తం చేసేదానికి వైకాపా వాళ్ళకు ఉన్నాయా? అవి వాళ్ళ కోసం ఇచ్చినారా ఆ భూములన్నీ? ఎట్టి పరిస్థితుల్లో దాంట్లో రాజీ పడే ప్రసక్తే ఉండదు. ప్రభుత్వ భూములు ఎంత పెద్దవాడు ఆక్యుపై చేసుకున్నా నగరంలో దాన్ని ప్రభుత్వ పరం చేసే వరకు మేము నిద్రపోం, దాంట్లో రాజీ పడే ప్రసక్తే లేదు. ఇప్పటికే కార్పొరేటర్లంతా కూడా పార్టీలోకి రావాలని సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. ఇంకా పెద్ద నాయకులు కూడా రావాలని. మాకు పనిచేసిన వాళ్ళు ఉన్నారు నాయన, మాకు పనిచేసిన వాళ్ళు ఉన్నారు, మీ అవసరం లేదు, మీకోసం మేము ప్రయత్నం చేయలే, మాకు అవసరం లేదు. కాకపోతే ఆ పార్టీలో ఉండి కొంతమంది మాకు సహకరించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ధన్యవాదాలు చెప్తా ఉండా. మా గెలుపుకు సహకరించిన వాళ్ళకి పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు నగరంలో, వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటా. కాకపోతే మీ పార్టీలో మీరు ఉండండి, మా పార్టీలో ఉండే వాళ్ళు మాకున్నారు, వాళ్ళని మేము బాగా చూసుకుంటాం, మా కార్యకర్తలు మేము కాపాడుకుంటాం.